అని చెప్పారు.
ఓకేనా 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 అన్నా,
పవన్ కళ్యాణ్ ఈ రోజే చెప్పారు.
ఇది అభిమూర్త కల్పన, ఇది
కూటమి ప్రభుత్వం వచ్చి ఉన్నాను ఒక్క మాట అన్నా,
అయ్యా ఏందన్నా ఈ రోజు న్యూస్ అది?
సాక్షి మీడియా న్యూస్ అది.
కూటమి ప్రభుత్వం
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు.
లే లే లే, నాకు
అన్నా
పవన్ కళ్యాణ్
తెలియకుండా
అన్నా అన్నా ఒక్క మాట అన్నా,
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు.
మాట్లాడు మాట్లాడు.
కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిందన్న, ఓకేనా? మొన్న రోజా గారు రీసెంట్ గా ఒక చెట్టుకు కట్టేశారని ఒక మహిళకి అన్యాయం జరిగిందని వచ్చి బయటకు మాట్లాడింది.
అవును,
మరి ముప్పై వేల మూల మంది మిస్ అయ్యారు, ఏమైంది ఆ కేసు అని మీ రోజా గారు ఎందుకు అడగలేకపోతున్నారన్నా?
ఎందుకు అడగట్లేదు? జగన్ గారు అడిగారు కదా, జగన్ గారు అడిగారు, పార్టీలో ఉన్న వాళ్ళందరూ అడిగారు.
ఏడ అడిగారన్నా? ఒక్క ప్రెస్ మీటింగ్ లో అడగలేదు కదా.
మీరు అప్పుడు నిర్ణయం చేశారు కదా, ఏమయ్యింది, మీరు అధికారంలోకి వచ్చి ఎన్నాళ్ళు అయింది కదా, తీసుకొచ్చారా, ముప్పై మూడు వేల మంది ఏరి అని చాలా మంది అడుగుతూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు అడుగుతున్నారు.
అవును, ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా? బాగా వస్తాయి, చాలా మందిని ట్రేస్ చేస్తున్నారు.
అది ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్తున్నారు వాళ్ళు. టీడీపీ వాళ్ళు అట్లా చెప్తున్నారు.
అంటే నువ్వు చెప్పినట్టునే అయిపోతుందా పని?
అది అవ్వదు, కానీ ఏమైందని అడుగుతూనే ఉన్నారు కదా.
ఇప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్ కన్నా ముందు ఏమైందంటే ఇక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలు చేసిన అరాచకాలు, ఈ ఈ అరాచకాల గురించి బయటికి తేవడానికే ప్రభుత్వానికి టైం సరిపోతలేదు. ఆ ముప్పై మూడు ముప్పై మూడు వేల మంది మీద time పెడుతున్నారు.
ఇప్పుడు red red book red book red book అమలు చేయడం రెడ్ బుక్ అమలు చేయడానికి టైం సరిపోవట్లేదు.
ఈ అరాచకం ఉంది కదా, ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు ఉన్న అరాచకం ఉంది కదా, అరాచకం ఉంది కదా, ఇప్పుడు ఈ అరాచకము అది ఒక నిమిషం బాసు, ఒక నిమిషం బాసు, ఒక నిమిషం బాసు, బాసు ఒక నిమిషం.
ఫస్ట్ రెడ్ బుక్ అమలు చేయడానికి టైం సరిపోవట్లేదు. ఎందుకంటే ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని తీసుకెళ్లి అరెస్ట్ చేయాలా, అంతే. రెడ్ రెడ్ బుక్ ని అమలు చేసే పనిలో ఉన్నారు కానీ రాజ్యాంగాన్ని అమలు చేసే పనిలో లేరు.
సరే, ఇప్పుడు రెడ్ బుక్ అని నేను అన్నాడు కాబట్టి నేను ఒకటే చెప్తున్నా. ఇప్పుడు ఒక మగపిల్లవాడిని, సరే నువ్వు నేను నీ కొడుకును నా కొడుకును దిగిపోయి రోడ్డు మీద కోస్తారు, నువ్వు ఒప్పుకుంటావా?
ఎందుకు ఊరుకుంటాం? ఎందుకు ఊరుకుంటాం?
మరి ఎందుకు ఊరుకుంటారు?
దానికి కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
టీడీపీ కాదు, టీడీపీ ఎందుకు నరకాలి? రోడ్డు మీద ఎందుకు నరకాలి? వాడు టీడీపీ అంటే ఎందుకు నరుకుతారు?
దానికి కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, స్టేషన్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి,
వాడు ఎవడు నరకనీకి?
అయితే జగన్
అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
వాడెవడు? ఆ చట్టపరంగానే కదా రెడ్ బుక్ చేసేది, చట్టపరంగానే కదా రెడ్ బుక్ చేసేది.
ఇప్పుడు పోసాని గారు ఎవరు నరికారు? పోసాని గారు ఎవరు నరికారు?
ఒక నిమిషం, ఒక నిమిషం.
పోసాని గారు
పోసాని మాట్లాడిన బూతులు ఎవడన్నా మాట్లాడింటాడా?
చేయనీకే.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇంకే టీడీపీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడలేదా?
పోసాని మాట్లాడు, పోసాని, ఒక నిమిషం.
జగన్ జగన్ రాజశేఖర రెడ్డి దేవుడు, రాజశేఖర రెడ్డి దేవుడు.
ఆగండి బా, నేను
జగన్ ని పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు తెలుసా? సీఎం ఎవడో తెలియదు, ఆడు అమ్మ మొగుడు ఎవడో తెలియదు అన్నాడు. రాజశేఖర రెడ్డి అంటే ప్రాణం ఇస్తాం, పవన్ కళ్యాణ్ పని చేస్తా. కానీ రాజశేఖర రెడ్డిని అంత మాట అన్నారు, ఆడ అమ్మ మొగుడు ఎవడో తెలియదు అన్నాడు పవన్ కళ్యాణ్. మరి అది తప్పు కాదా? తప్పు కాదా?
ఇప్పుడు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
తప్పు కాదా? మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారం మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. దాన్ని తప్పు బట్టి అరెస్ట్ చేసే అంటే కరెక్ట్ కాదు అది.
మాట్లాడే ఒక్క నిమిషం, మాట్లాడే హక్కు ప్రతి ఒక్కడికి ఉంది.
ఆ
నీ అమ్మందంగా నా అమ్మందంగానే మాట్లాడతారా? ఏంది నీ అమ్మందంగా నా అమ్మందంగానా?
ఆడమ్మ మొగుడు ఎవడైనా అనొచ్చా? రాజశేఖర రెడ్డిని అనొచ్చా?
కాదు, నీ అమ్మ నా అమ్మని మాట్లాడతారా? అరే కాదు, నీ అమ్మ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
ఆడమ్మ మొగుడు ఎవడో నాకు తెలియదు అనొచ్చా పవన్ కళ్యాణ్ గారు?
కొడాలి నాని అనలేదా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడి.
కొడాలి నాని అనలేదా?
ఒక్క పవన్ కళ్యాణ్ గురించి నువ్వు అంటున్నావు కదా బాసు, బాసు, బాసు,
మాట్లాడుకుంటే తప్పు లేదు. దానికి అరెస్టుల గురించి, నరకడం గురించి చెప్తున్నా,
నీదైతే తప్పులేదంట.
బాసు, కాదు కాదు బాసు, బాసు, ఒక్క నిమిషం, నేను
నరకడం గురించి కాదు. పోసానిని ఎందుకు అరెస్ట్ చేశారు?
ఎవరు ఎవరు అలవాటు చేశారు?
చెప్తా అన్న, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు.
ఎవరు అలవాటు చేశారు?
ఇప్పుడు మీ పార్టీలో మీ పార్టీలో బూతులు మాట్లాడేది ఇప్పుడు.
అసలు ఆయన అలవాటు చేసింది ఎవరు? ఆ సంస్కృతి అలవాటు చేసింది ఎవరు?
ఏ ఆగండి అయ్యా. మీకు అధికారం ఇచ్చింది అరెస్టులు చేయనికే నరకానికే కాదు బా. అధికారం అనేది ఒక ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే పరిపాలన చేయాలి, పేదలకు పేదలని మంచిగా చూడాలి.
ప్రజల్ని ప్రజల్ని కాపాడడానికి వచ్చిందా?
పేదలని ఇప్పుడు ఇప్పుడు రైతులను గాని జాబర్స్ గాని మంచిగా జీతాలు వేయాలి. పథకాలు ఏం చెప్పినావో ఊడప్పు చేసిండు ఈడప్పు చేసిండు కాదు.
ఇప్పుడు.
తెలంగాణలో ఇగో గల్లా ఎగిరించి చెప్తున్నా, తెలంగాణలో ఇన్ని లక్షల కోట్ల అప్పులు ఉన్నా కూడా.